Hello friends, welcome back to our channel. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఉద్యోగం లేక వారి పిల్లలకి మంచి చదువు చదివించే స్థితిలో కూడా ఉండరు. చాలామంది మహిళలు కూడా జాబ్ చేయాలి అనుకుంటారు, కానీ వారికి బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి అయితే ఉండదు. అలాంటి వాళ్లకు ఈ వీడియో చాలా స్ఫూర్తిగా ఉంటుంది. ఈ వీడియోలో ప్యాకింగ్ జాబ్ చేసి మీరు నెలకు కొన్ని వేల రూపాయలు సంపాదించవచ్చు. మీరు ఈ జాబ్ కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఆ జాబ్ ఏంటి, ఏం చేయాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్ బెలూన్ ప్యాకింగ్ జాబ్. ఆడవారు, మగవారు, ఇంట్లో ఖాళీగా ఉండే పెద్దవాళ్ళు కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. ఏ కంపెనీలో జాబ్ చేస్తామో ఆ కంపెనీ వాళ్ళే పూర్తి మెటీరియల్ను పంపిస్తారు. మీకు ఈ ప్యాకింగ్కి కావాల్సిన డబ్బాలు, టేప్ మిషన్ అన్నీ కూడా మీకు ఇస్తారు. మెటీరియల్స్ మీకు ఇచ్చి ఇంత టైంలో చేయాలని చెప్తారు. వారిచ్చిన టైంలో మీరు ఇవి ప్యాకింగ్ చేసి పెట్టాలి. ఈ జాబ్ని స్టూడెంట్స్ కూడా పార్ట్ టైంగా చేసుకోవచ్చు. ఈ జాబ్లో శాలరీ నెలకు 55,000 వరకు ఉంటుంది. ప్రతి నెల శాలరీ మీ బ్యాంక్ అకౌంట్లో చేరుతుంది. రకరకాల బెలూన్స్ మీ ఇంటి వద్దకు పంపిస్తారు. మనం వాటి డబ్బాలలో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క డబ్బాలో బెలూన్స్ కొన్ని కొన్ని వేసి నీట్గా ప్యాక్ చేయాలి. ఈ జాబ్ చేయడానికి మీరు గ్రాడ్యుయేషన్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఈ జాబ్లో ముందే అడ్వాన్స్ అమౌంట్ ఇస్తారు. ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ డబ్బాలు మనం ప్యాక్ చేసి పంపిస్తే ఎక్స్ట్రాగా డబ్బులు కూడా మనకిస్తారు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్లే మీ ఇంటి వద్దకు మెటీరియల్ పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు ఎవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేటెందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.